ధనుస్సు రాశివారు 2025 సంవత్సరం తన చివరి దశలోకి ప్రవేశించింది మరియు డిసెంబర్ నెలలోని ఈ చివరి 15 రోజులు ధనుస్సు రాశి వారికి ఆత్మపరిశీలన, నిర్ణయాలు మరియు సమతుల్యతకు సంబంధించి ఒక గూఢమైన పరీక్షను తీసుకువచ్చాయి. ఈ సమయంలో గ్రహాల సంచారం కేవలం మీ కర్మలపైనే కాకుండా మీ ఆలోచనలు, సంబంధాలు మరియు భవిష్యత్తు దిశను కూడా సూక్ష్మ రూపంలో ఆకట్టుకుంటుంది. ఈ సమయం అవకాశాలను తీసుకువస్తుందా లేక సహనాన్ని కోరుతుందా? సంబంధాలు బలపడతాయా లేక జీవితం మిమ్మల్ని ఏదైనా కఠినమైన నిజాన్ని అంగీకరించేలా చేస్తుందా? ఈ రోజుటి ఈ విశ్లేషణలో మనం 2025 డిసెంబర్ 16వ తేదీ నుండి డిసెంబర్ 31వ తేదీ వరకు ధనుసు రాశి వారి కెరియర్, ధనం, ప్రేమ, ఆరోగ్యం మరియు మానసిక సమతుల్యత వంటి ప్రతి అంశాన్ని లోతుగా అర్థం చేసుకుందాం. తద్వారా మీరు సమయంతో పాటు కాదు, సమయానికంటే ముందే నడవగలరు. అన్నింటికంటే ముందు అసలు ఆకాశంలో ఏం జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలి. దీన్ని మనం బిగ్ పిక్చర్ అంటాం. మీరు ఎందుకు అనేది అర్థం చేసుకోనంత వరకు ఏం జరగబోతోంది అనే దానిపై విశ్వాసం ఉంచలేరు. మిత్రులారా, ధనుస్సు రాశివారు మీ జాతకంలోని లగ్నం అంటే మొదటి ఇల్లు, ఫస్ట్ హౌస్, ఈ సమయంలో ఒక పవర్ హౌస్గా మారిపోయింది. జ్యోతిష శాస్త్రంలో లగ్నం అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే ఇది మీ శరీరం, మీ మెదడు మరియు మీ గుర్తింపు. డిసెంబర్ 16వ తేదీ తర్వాత గ్రహాల స్థితి ఎలా ఉందో చూడండి. గ్రహాల సేనాధిపతి అయిన కుజుడు, అంగారకుడు డిసెంబర్ 7వ తేదీనే మీ లగ్నంలోకి వచ్చారు. కుజుడు అగ్నితత్వానికి కారకుడు మరియు ధనుస్సు రాశి కూడా ఒక అగ్ని రాశి. అగ్నిలో అగ్ని కలవడం. దీని అర్థం శక్తి యొక్క విస్ఫోటనం. కేతువు ఇప్పటికే ఇక్కడ ఉన్నారు. కుజుడు మరియు కేతువుల కలయిక ఒక అంగారక యోగం లేదా అత్యంత తీవ్రతను సృష్టిస్తుంది. దీని తర్వాత డిసెంబర్ 16వ తేదీన గ్రహాలకు రాజు అయిన సూర్యభగవానుడు మీ 12వ ఇల్లు నుండి బయటకు వచ్చి మీ లగ్నంలోకి ప్రవేశిస్తారు. సూర్యుడు ఆత్మ మరియు అథారిటీ. ఎప్పుడైతే రాజు మరియు సేనాధిపతి ఒకేసారి లగ్నంలో కూర్చుంటారో అప్పుడు ఆ వ్యక్తిలో అద్భుతమైన ధైర్యం వస్తుంది. ఆ తర్వాత డిసెంబర్ 20న తేదీన దైత్యగురువు శుక్రుడు కూడా మీ లగ్నంలోకి వస్తారు. శుక్రుడు ధనం మరియు ఐశ్వర్యానికి కారకుడు. మరియు చివరగా డిసెంబర్ 29వ తేదీ బుధులు కూడా ఇక్కడే కలుస్తారు. అంటే నెల చివరి నాటికి 5 ముఖ్య గ్రహాలు మీ తల మీద లగ్నంలో కూర్చునుంటాయి. కానీ కథ ఇక్కడితో ముగియదు. ఈ 5 గ్రహాలకు సరిగ్గా ఎదురుగా 180 డిగ్రీలలో మీ 7వ ఇల్లు అంటే రిలేషన్షిప్ హౌస్, సంబంధాల స్థానంలో మీ రాశి అధిపతి దేవగురు బృహస్పతి వక్రి స్థితిలో కూర్చుని ఉన్నారు. వక్రి గురువు అంటే గతంలోని విషయాలు తిరిగి రావడం మరియు సంబంధాలలో పునరాలోచన చేయడం. శనిదేవుడు ఇప్పటికీ మీ నాలుగవ ఇంట్లో ఉన్నారు మరియు మీపై శని ప్రభావం దయ్య నడుస్తోంది. శని యొక్క మూడవ దృష్టి మీ ఆరవ ఇంటిపై మరియు 10వ దృష్టి మీ లగ్నంపై ఉంది. దీని అర్థం ఏంటి? దీని అర్థం ఏంటంటే మీరు ఒక అగ్నిపర్వతం మీద కూర్చునున్నారు. మీ దగ్గర ప్రపంచాన్ని జయించే శక్తి, కెరియర్ మరియు డబ్బు అయితే ఉన్నాయి. కానీ ఈ అగ్నిపర్వతం పేలితే అది మీ వ్యక్తిగత సంబంధాలను మరియు మీ మానసిక శాంతిని కాల్చివేయగలదు. ఈ 16 రోజులు బ్యాలెన్స్ పాటించటం అనేది మీకు అతిపెద్ద పరీక్ష. ఇప్పుడు మీ వ్యక్తిత్వం మరియు మానసిక స్థితి గురించి వివరంగా మాట్లాడుకుందాం. డిసెంబర్ 16వ తేదీ నుండి 31వ తేదీ మధ్య మీకు మీ లోపల ఒక వింతైన మార్పు అనిపిస్తుంది. సూర్యుడు మరియు కుజుడు మీ లగ్నంలో ఉన్నందున మీ ఆత్మవిశ్వాసం ఏడవ ఆకాశంలో ఉంటుంది. గత కొన్ని నెలలుగా మీరు అణచివేయబడుతున్నట్లు, ప్రజలు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు, లేదా మీరు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నట్లు మీకు అనిపిస్తే ఆ రోజులు ఇప్పుడు పోయాయి. మీరు ఒక కింగ్ లాగా అనుభూతి చెందుతారు. మీ నడకలో, మీ మాటల్లో ఒక టీవీ ఉంటుంది. డిసెంబర్ 20న శుక్రుడు అక్కడికి వచ్చినప్పుడు మీ ముఖంపై ఒక ప్రత్యేకమైన మెరుపు వస్తుంది. ప్రజలు మీ వైపు అయస్కాంతంలా ఆకర్షితులవుతారు. మీరు నలుగురిలో ప్రత్యేకంగా నిలుస్తారు. మీ విజిబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది.
కానీ మిత్రులారా, నాణేనికి రెండో వైపు చాలా ప్రమాదకరమైనది.
కుజుడు మరియు సూర్యుడు వేడి గ్రహాలు. కేతువు విచ్ఛేదానికి అంటే విడిపోవటానికి కారకుడు. మీ స్వభావంలో కోపం మరియు చిరాకు చాలా పెరిగిపోతుంది. మీరు చిన్న చిన్న విషయాలను కూడా సహించలేరు. మీ మెదడులో ఒకటే మాట నడుస్తుంది: my way or the highway. అంటే అయితే నా మాట వినండి, లేదంటే దారి చూసుకోండి. ఈ అహంకారం శని ప్రభావంతో కలిసి మీకు మానసిక ఒత్తిడినివ్వవచ్చు. జనాలు మీకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారని మీకు అనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఇది మీ స్వంత శక్తి బయటకు రావటానికి దారి వెతుకుతోంది. నా సలహా ఏమిటంటే ఈ సమయంలో కోపంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. మీకు కోపం వస్తే వెంటనే ఎలాంటి ప్రతిస్పందన ఇవ్వకండి. గుర్తుంచుకోండి, మీరు సింహం మరియు సింహం అనవసరంగా గర్జించదు. ఇప్పుడు అతిపెద్ద శుభవార్త మీకోసం వేచి ఉన్న ఆ భాగం వైపు వెళ్దాం. కెరీర్ మరియు డబ్బు. నేను ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సమయం మనీ మ్యాగ్నెట్, డబ్బును ఆకర్షించే వ్యక్తిగా మారే సమయం.
కెరీర్ గురించి మాట్లాడుకుంటే డిసెంబర్ 16వ తేదీన సూర్యుడు లగ్నంలోకి రావడం మీకు దిగ్బలి యోగాన్ని ఇస్తుంది. సూర్యుడు తొమ్మిదవ ఇల్లు అంటే భాగ్యస్థానానికి అధిపతి. భాగ్య అధిపతి లగ్నంలోకి వచ్చినప్పుడు అదృష్టం స్వయంగా తలుపు తడుతుంది. వక్రీ గురువు కారణంగా మీ ప్రమోషన్ ఆగిపోయి ఉంటే డిసెంబర్ 16వ తేదీ తర్వాత మీ ఫైల్ ముందుకు కదులుతుంది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా టెండర్ లేదా కాంట్రాక్ట్ తీసుకోవాలనుకునే వారికి డిసెంబర్ 16వ తేదీ నుండి 31 తేదీ వరకు సమయం స్వర్ణకాలం. ఉద్యోగస్తులకు పనిభారం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బుధుడు 12వ ఇంటి నుండి లగ్నంలోకి ప్రయాణిస్తున్నారు. కానీ మీ కష్టానికి తగిన ఫలితం మీకు వెంటనే లభిస్తుంది. మీ నాయకత్వ లీడర్షిప్ పటిమ ప్రశంసించబడుతుంది. వ్యాపారం, బిజినెస్ గురించి మాట్లాడుకుంటే మీ 7వ మరియు 10వ ఇంటి అధిపతి అయిన బుధుడు నెల చివర్లో లగ్నంలోకి వస్తున్నారు మరియు 20వ తేదీన శుక్రుడు లగ్నంలోకి వస్తున్నారు. డిసెంబర్ 20 తర్వాత లక్ష్మీ యోగం ఏర్పడుతుంది. వ్యాపారంలో అబండెన్స్ అంటే సమృద్ధి ఉంటుంది. క్లయింట్లు స్వయంగా మీ దగ్గరకు వస్తారు.
మీరు వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే, కొత్త బ్రాంచ్ తెరవాలనుకుంటే డిసెంబర్ 16వ తేదీ తర్వాత సమయం శుభప్రదంగా ఉంది.
డబ్బు విషయంలో ఈ పక్షం రోజులు అద్భుతంగా ఉన్నాయి. డిసెంబర్ 20 తర్వాత శుక్రుడు లగ్నంలోకి రాగానే లిక్విడ్ క్యాష్, చేతిలో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే డిసెంబర్ 21 నుండి 26 వరకు సమయం షేర్ మార్కెట్ లేదా ఆస్తిలో పెట్టుబడి పెట్టడానికి మంచిది. కానీ డిసెంబర్ 17 నుండి 18 మధ్య జాగ్రత్తగా ఉండండి. ఈ 2 రోజుల్లో డబ్బు ఇరుక్కుపోవచ్చు. ఖర్చుల విషయంలో కూడా ఒక హెచ్చరిక ఉంది. చాలా గ్రహాలు 12వ ఇంటి నుండి లగ్నంలోకి వస్తున్నందున 16 నుండి 20 తేదీల మధ్య ఇమోషనల్ బయింగ్ జరగవచ్చు. మీరు ఆవేశంలో అవసరం లేని ఖరీదైన వస్తువులను కొనుగోలు చేయవచ్చు లేదా ఇంటి రెనోవేషన్ కోసం బడ్జెట్ కంటే ఎక్కువ ఖర్చు చేయవచ్చు. మీ జేబు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నేను ముఖ్యంగా మన సమాజానికి వెన్నెముక వంటి మన గృహిణుల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. తరచుగా రాశిఫలాల్లో మీ గురించి వివరంగా మాట్లాడరు. కానీ ధనుసు రాశి గృహిణులకు ఈ 14 రోజులు చాలా ఉత్కంఠభరితంగా మరియు మార్పులతో కూడి ఉండబోతున్నాయి.
మొదటగా నేను చెప్పినట్లు మీ లగ్నంలో సూర్యుడు మరియు కుజుడు కూర్చున్నారు. దీని ప్రభావం నేరుగా మీ దినచర్యపై పడుతుంది. గత కొంతకాలంగా మీరు అలసట, బద్ధకం లేదా లో ఎనర్జీతో బాధపడుతుంటే డిసెంబర్ 14 తర్వాత అవన్నీ మాయమైపోతాయి. మీరు ఒక సూపర్ ఉమెన్ లాగా ఫీల్ అవుతారు. ఇంటి పనైనా, పెండింగ్ పనులైనా లేదా బయట బాధ్యతలైనా మీరు అన్నిటినీ చిటికలో పూర్తి చేస్తారు. మీ పని వేగం చూసి కుటుంబ సభ్యులు కూడా ఆశ్చర్యపోతారు. డిసెంబర్ 20న శుక్రుడు మీ లగ్నంలోకి వచ్చినప్పుడు మీ దృష్టి మీపై పడుతుంది. ఈ సమయం మీకు సెల్ఫ్ లవ్, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం సమయం. మీరు పార్లర్ వెళ్ళడం, కొత్త బట్టలు కొనడం లేదా మీ గ్రూమింగ్ కోసం ఖర్చు చేయడం ఇష్టపడతారు. శుక్రుడు మిమ్మల్ని క్రియేటివ్గా కూడా మారుస్తారు. మీరు ఇంటి అలంకరణ మార్చాలని, కొత్త ఫర్నిచర్ తేవాలని లేదా వంటగదిని రెనోవేట్ చేయాలని అనుకోవచ్చు. మరియు మంచి విషయం ఏంటంటే
దీనికోసం మీకు డబ్బు కొరత ఉండదు. మా డేటా ప్రకారం ఈ సమయంలో మీ పిల్లలు కొంచెం ఖర్చు ఎక్కువగా చేయించవచ్చు. వారు మీతో ఏదైనా యాత్రకు లేదా కొత్త గ్యాడ్జెట్ కావాలని డిమాండ్ చేయవచ్చు. దానికి మీరు సిద్ధంగా ఉండాలి. సూర్యుడు లగ్నంలో ఉండటం వల్ల కుటుంబంలో మీ పెత్తనం పెరుగుతుంది. మీ సలహాలను సీరియస్గా తీసుకుంటారు. మీరు తీసుకునే నిర్ణయాలను ఇల్లంతా పాటిస్తుంది. కానీ ఇక్కడ కూడా ఒక రెడ్ అలర్ట్ ఉంది. కుజుడి శక్తి మిమ్మల్ని కొంచెం ఇతరులపై ఆధిపత్యం చెలాయించేలా చేయవచ్చు. పని ఒత్తిడిలో మీరు పిల్లలపై లేదా ఇంట్లోని పెద్దలపై చిరాకు పడవచ్చు. నా మాటే నెగ్గాలి అనే ఈ మొండితనం ఇంట్లో ఒత్తిడిని సృష్టించవచ్చు. మీలో ఉన్న ఈ హై ఎనర్జీని ఇంటి అలంకరణలో లేదా ఏదైనా సృజనాత్మక పనిలో పెట్టండి, వాదనల్లో కాదు. గుర్తుంచుకోండి, ఇంటి శాంతి మీ చిరునవ్వుపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మీరందరూ చాలా శ్రద్ధగా వినాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఈ వీడియోలో అత్యంత ముఖ్యమైన భాగం. డబ్బు అయితే మీరు సంపాదిస్తారు, కానీ మీరు మీ సంబంధాలను కాపాడుకోగలరా? ధనుస్సు రాశివారు, మీ ఏడవ ఇల్లు అంటే వివాహ స్థానంపై గ్రహాల భారీ దాడి జరుగుతుంది. లగ్నంలో కూర్చున్న కుజుడు, సూర్యుడు మరియు కేతువుల నేరు ఏడవ దృష్టి మీ ఏడవ ఇంటిపై పడుతోంది. మరియు అక్కడ ఎవరు కూర్చున్నారు? వక్రి గురువు. ఇది అగ్ని మరియు గాలి ఆట. మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య ఈగో క్లాస్ అంటే అహంకార ఘర్షణలు తారాస్థాయిలో ఉంటాయి.
చిన్న విషయం, తడి టవల్ మంచం మీద పెట్టడం లేదా వంటలో ఉప్పు తక్కువ అవ్వడం వంటివి ఒక మహాభారత యుద్ధం రూపాన్ని తీసుకోవచ్చు.
మీరు మీ పార్ట్నర్పై ఆధిపత్యం చలాయించడానికి ప్రయత్నిస్తారు మరియు మీ పార్ట్నర్ వక్రీ గురువు ప్రభావంతో పాత విషయాలను తవ్వితీస్తారు. మా డేటా ప్రకారం ఈ సమయంలో టెరిబుల్ ఫైట్స్ అంటే భయంకరమైన గొడవలు జరిగే అవకాశం ఉంది. మీ జాతకంలో దశ బాగోలేకపోతే విషయం విడాకులు లేదా లీగల్ సెపరేషన్ వరకు వెళ్ళవచ్చు. మూడో వ్యక్తుల జోక్యం అంటే అత్తమామలు లేదా స్నేహితులు అగ్నికి ఆజ్యం పోసినట్లుగా పనిచేస్తారు. ప్రేమికులకు కూడా పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. మీరు చాలా జడ్జిమెంటల్ అయిపోతారు. మీరు మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలిపై మీ ఇష్టాన్ని రుద్దుతారు. డిసెంబర్ 29 తర్వాత బుధుడు కూడా ఈ గుంపులో చేరినప్పుడు అపార్థాలు మరింత పెరగవచ్చు. నెల చివరలో బ్రేకప్ అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంది. పరిష్కారం ఏమిటి? కేవలం ఒకే ఒక పదం, మౌనం. ఈ 14 రోజులు వాదన పెరుగుతోందని మీకు అనిపిస్తే అక్కడి నుండి పక్కకు తప్పుకోండి. మీ పార్ట్నర్కు స్పేస్ ఇవ్వండి. ఈ సమయం సంబంధాలను సరిదిద్దుకునేది కాదు, సంబంధాన్ని కాపాడుకునే సమయం. శాంతంగా ఉండండి. ఈ తుఫాను కూడా దాటిపోతుంది.
ఆరోగ్యం విషయంలో కూడా అజాగ్రత్త భారీ మూల్యాన్ని చెల్లించాల్సి వస్తుంది. లగ్నంలో ఇంతమంది పాపి మరియు క్రూర గ్రహాలు ఉన్నప్పుడు శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. మీకు పిత్తదోషం, ఎసిడిటీ, కడుపులో మంట మరియు లివర్ సంబంధిత సమస్యలు రావచ్చు. నూనెలో వేయించిన ఆహారం ఈ సమయంలో విషంతో సమానం.
కుజుడు మరియు కేతువు ప్రమాదాలకు కారకులు. డిసెంబర్ 16వ తేదీ నుండి 31వ తేదీ మధ్య వాహనం నడుపుతున్నప్పుడు మొబైల్ వాడకం అస్సలు చేయవద్దు. ఇనుముతో లేదా అగ్నితో గాయమయ్యే భయం ఉంది. సూర్యుడు లగ్నంలో ఉండటం వల్ల మైగ్రేన్ లేదా కళ్ళలో మంట సమస్య రావచ్చు. కాబట్టి నీరు ఎక్కువగా తాగండి మరియు చలువ చేసే పదార్థాలను తినండి. మిత్రులారా, సమస్యలు పెద్దవే, కానీ పరిష్కారాలు వాటికంటే పెద్దవి. మన వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి సమస్యకు ఖచ్చితమైన పరిష్కారం ఉంది. ఈ అగ్నిని శాంతింపచేయడానికి మరియు విజయాన్ని శాశ్వతం చేయడానికి మీరు ఈ పరిహారాలను డిసెంబర్ 16వ తేదీ నుండి ప్రారంభించాలి. మొదటి మరియు అత్యంత తప్పనిసరి పరిహారం శివాభిషేకం. కుజుడు మరియు సూర్యుని ప్రచండ శక్తి మీ లగ్నంలో ఉన్నందున దీనిని కేవలం దేవాది దేవుడైన మహాదేవుడు మాత్రమే నియంత్రించగలడు. రోజూ ఉదయం లేదా కనీసం ప్రతి సోమవారం శివలింగంపై నీరు పోయండి. ఆ నీటిలో కొంచెం పచ్చిపాలు మరియు పటిక బెల్లం మిశ్రీ తప్పకుండా కలపండి.
పాలు చంద్రునికి కారకం మరియు పటిక బెల్లం శుక్రునికి. ఇది మీ కోపాన్ని చల్లబరుస్తుంది మరియు మాటలో మాధుర్యాన్ని తెస్తుంది. రెండవ పరిహారం సూర్యుని కోసం. డిసెంబర్ 16వ తేదీ తర్వాత రోజూ ఉదయం రాగి చెంబులో నీరు, కుంకుమ మరియు ఎర్రటి పువ్వు వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యమివ్వండి. ఓం ఘృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. దీనివల్ల మీ అహంకారం ఆత్మగౌరవంగా మారుతుంది మరియు ప్రభుత్వ లాభాలు కలుగుతాయి. మూడవ పరిహారం శుక్రునిది, ధనం కోసం. డిసెంబర్ 20 తర్వాత శుక్రవారం నాడు ఏదైనా తెలుపు రంగు మిఠాయి అంటే ఖీర్ లేదా రసగుల్లా వంటివి పేద పిల్లలకు దానం చేయండి. దీనివల్ల లక్ష్మీ యోగం యాక్టివేట్ అవుతుంది. మరియు చివరగా రాత్రి పడుకునే ముందు 10 నిమిషాలు ఓం నమః శివాయ అని మనసులో జపించండి. ఇది మీ మానసిక ఒత్తిడిని కడిగివేస్తుంది. కాబట్టి మిత్రులారా, ధనుస్సు రాశి వారికి 2025లోని ఈ చివరి పక్షం రోజులు ఒక అగ్ని పరీక్ష. దీనిలో కాలి మీరు బంగారంలా మారతారు.
కెరియర్ మరియు డబ్బు కోసం ఈ సమయం 10కి 10 మార్కులు వేయదగినది. కానీ సంబంధాలు మరియు ఆరోగ్యం కోసం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ నేను అనే భావనను వదిలేయండి మరియు వినయాన్ని అలవర్చుకోండి. గుర్తుంచుకోండి, గ్రహాలు తమ పని చేస్తాయి, కానీ కర్మ మీ చేతుల్లో ఉంది. మీకు ఈ వివరణాత్మక విశ్లేషణ నచ్చినట్లయితే మరియు 2026 కోసం కూడా మేము ఇలాంటి లోతైన వీడియో తేవాలని మీరు కోరుకుంటే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఇష్ట దైవం పేరు లేదా జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోవద్దు. దీనివల్ల మాకు చాలా మోటివేషన్ లభిస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాను నొక్కండి. మీ రాబోయే సమయం శుభప్రదంగా ఉండాలని, మీరు ఆరోగ్యంగా, సంపన్నంగా ఉండాలని కోరుకుంటూ నేను మీ నుండి సెలవు తీసుకుంటున్నాను. హరహర మహాదేవ్.